ఇలాంటి లడ్డు మనం పిల్లలకి ప్రతిరోజు ఒకటి ఇచ్చామంటే పిల్లలకి గ్రోత్ చాలా బాగుంటుంది. ఇది ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. పూల్ మకానా ఉంటుంది కదా, ఇవి ఎక్కువ తీసుకోవాలన్నమాట, ఎక్కువ క్వాంటిటీలో. పూల్ మకానాలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మనం ఏదైనా వెజిటబుల్ రైస్ ఐటమ్స్లోకి, స్నాక్లోకి అట్లా రకరకాలుగా తినొచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే ఇలా లడ్డూలాగా కూడా చేసి పెడితే పిల్లలు స్వీట్ ఇష్టపడతారు కాబట్టి ఈ విధంగా చేసామంటే చక్కగా తినేస్తారు. పూల్ మకానా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. అదేవిధంగా జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా పిస్తాలు కూడా వేసుకోవచ్చు. ఇట్లా 4-5 రకాల ఇలాంటి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వేసేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని లైట్గా రోస్ట్ చేసుకోవాలన్నమాట, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. నేను మధ్య మధ్యలో చూపిస్తున్నాను కదా, కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. మనకి చేతితో కనుక నొక్కామంటే చక్క పౌడర్ లాగా అయిపోతాయి పూల్ మక్కన. ఆ విధంగా రోస్ట్ చేసుకుంటే చాలు, మరీ ఎక్కువ డ్రై రోస్ట్ కాదు. మనకి మిక్సీలో వేస్తే పౌడర్ పడాలి కదా, ఆ విధంగా వచ్చేలా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉంటే ఇవన్నీ త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి వీటిని సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. బాదం కూడా ఎక్కువ నానబెట్టి చేసుకుంటే ఏంటంటే మనకి మెత్తగా అయిపోయి పొడికి రాదు. సో ఇది మనం లడ్డూలా చేసుకుంటున్నాం కాబట్టి బాదంను కూడా ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ పూల్ మకాన్ అనేది చక్క పౌడర్ లాగా అయిపోతుంది కదా, ఇంకా చాలు, ఇంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఏంటంటే పూల్ మఖనాని డైరెక్ట్గా ఫ్రై చేస్తారు. అలా చేస్తే ఏంటంటే ఆల్రెడీ మనకి గాలి అనేది వెళ్ళి మెత్తగా అయిపోతాయి కాబట్టి అట్లా మనకి మంచిది కాదు. ఇట్లా డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుంటేనే లడ్డూలా తింటాం కాబట్టి మనకి ఈ విధంగా డ్రై రోస్ట్ అయితేనే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వీటిలోకి ఏంటంటే తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ అనమాట, అవిసె గింజలు అంటాం కదా, ఇవి రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీస్ కాదు. ఒక 4 టేబుల్ స్పూన్స్ కనుక నువ్వులు తీసుకుంటే 2 టేబుల్ స్పూన్ అనమాట. అట్లా హాఫ్ హాఫ్ క్వాంటిటీలో 1:2 రేషియోలో అనమాట. ఆ విధంగా ఇది కూడా అంతే, కొంచెం ఆయిల్ వేసేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఏంటంటే మనం డైలీ కూడా నువ్వులు తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి ఇప్పటి నుంచే అలవాటు చేసామనుకోండి మంచి కాల్షియం అనమాట. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఆర్గానిక్ బెల్లం వేసుకోవాలి. నేను లడ్డు అన్నాను కదా, స్వీట్ అంటే షుగర్ ఏమీ యూస్ చేయటం లేదు. బెల్లం ఉంటుంది కదా, నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లాన్ని తీసుకుని చిన్నగా పౌడర్ లాగా చేసేసి మిక్సీలో వేసేసుకోవడమే. లేదా కొంతమంది ఏంటంటే పౌడర్లా కాకుండా పాకం పట్టు కూడా చేసుకుంటారనమాట. పాకం కంటే కూడా మనకి ఈ లడ్డు ఈ విధంగా పౌడర్ చేసేసుకుని వేసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది. స్వీట్ అనేది చూసుకుని చెక్ చేసి వేసుకోవాలన్నమాట, మనకు స్వీట్ తగ్గట్టుగా. ఎక్కువ స్వీట్ వేసామంటే టేస్ట్ అనేది పోతుంది. మీడియం స్వీట్ అయితేనే ఈ లడ్డూకి టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే పూల్ మఖన టేస్ట్ అనేది మనకి తెలియాలి కాబట్టి.
స్వీట్ అనేది యావరేజ్గా వేసుకోవాలన్నమాట. సో ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇవి రోస్ట్ అయిపోయాయి కదా, మరీ చల్లారనివ్వకుండా కొద్దిగా గోరువెచ్చగా వేడిగా ఉన్నప్పుడే మిక్సీలో వేసేసుకోవాలి. పౌడర్ అనేది మంచి మెత్తగా పౌడర్లా చేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనకి ఉండలాగా వస్తుందన్నమాట. నువ్వుల్లో నూనె కంటెంట్ ఉంటుంది కదా, అందుకని మనకి లడ్డు చుట్టుకోవడానికి చాలా బాగా వస్తాయి. ఇంకా నెయ్యి కానీ అలాంటివి ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అసలు ఎలాంటి ఫ్యాట్ కంటెంట్ అనేది ఉండదు. పిల్లలకి బాదం పప్పు, జీడిపప్పు కూడా ఫ్యాట్ అని అనుకోకుండా డైలీ పెడతా ఉంటే చాలా మంచిదన్నమాట. వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుంటుంది, ఇంకా అదేవిధంగా గ్రోత్ అనేది కూడా చాలా బాగుంటుంది. డైలీ ఒకటి ఇస్తే సరిపోతుంది. ఈవినింగ్ స్కూల్ నుంచి కానీ, లంచ్ బాక్స్లో కానీ, స్నాక్స్లో కానీ ఇస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది.